ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలానికి సంబంధించిన గుత్తికోయల ఒక 60 కుటుంబాలు 18 సంవత్సరాలు ఉంటున్నారు. వాళ్ళకి అంగన్వాడీ భవనం, అదేవిధంగా పాఠశాల భవనం రెండు కూలిపోవడం జరిగింది. ఈరోజు వాళ్ళకి ఆ రెండు భవనాలు నిర్మించాలంటూ, అదేవిధంగా సోలార్ విద్యుత్ నిర్మించాలంటూ, అదేవిధంగా స్థానిక తహసీల్దార్ గారు, ఎంఆర్ఓ గారు వాళ్ళకి క్యాస్ట్ ఇన్కమ్లు రిజెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి రోడ్డు కావాలని, సోలార్ విద్యుత్ కావాలని ఈరోజు సోమవారం గ్రీవెన్స్లో స్థానిక ఖమ్మం జిల్లా కలెక్టర్ గారికి మా ఎన్జిఓ మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ ద్వారా విన్నవించడం జరిగింది. కలెక్టర్ గారు స్పందించి ఈ 2-3 రోజుల్లో వాళ్ళకి కంటైనర్తో కూడిన స్కూల్ ఏర్పాటు చేస్తామని వారు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇటువంటి కలెక్టర్ గారు ఉండటం వల్ల మన పనులు అవుతున్నాయని ప్రత్యేకంగా మా ఎన్జిఓ తరఫున కలెక్టర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మీ ఎన్జిఓ శ్రీనివాస్, మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ, తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా, అన్నారుగూడెం.